అందరికీ నమస్కారం. నేను doctor Ramanareddy, assistant director, I S D P Kadapa. ఈరోజు మనము కోడి పిల్లల పెంపకంలో నీటి నిర్వహణ గురించి తెలుసుకుందాము. కోడి పిల్లలకు స్వచ్ఛమైన పరిశుభ్రమైన నీరు అందించినప్పుడు మాత్రమే వాటిలో రోగాల శాతం తగ్గి కోడి పిల్లల పెరుగుదల కూడా బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనము ఈ నీటి యొక్క pH అనేది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ రెండు ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఈ నీటిలో ఆమ్ల శాతం ఎక్కువైతే దాని యొక్క జీర్ణ వ్యవస్థ మీద అది ప్రతిచర్యగా మారి మనం తిన్నటువంటి తిండి సరిగా కోడి పిల్లలకు ఒళ్ళు పట్టక ఆ ఎఫ్సిఆర్ కన్వర్షన్ అనేది, అంటే మనకు దానా వినియోగ శాతం అనేది తగ్గిపోయి దీంట్లో మనకు బరువు కూడా రాకుండా మనకు నష్టాలు వచ్చేదానికి అవకాశం.
పది లీటర్ల
నీటికి రెండు మిల్లీ లీటర్ల లిక్విడ్ క్లోరిన్ మనము వాడినట్లయితే ఆ నీటిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు, క్రిములన్నీ చనిపోయి శుభ్రమైన నీరు మనము కోడి పిల్లలకు అందించడానికి అవకాశం ఉంటుంది. అలాగే నీటిని ఇచ్చే షెడ్యూల్ కూడా మనం రోజుకి మూడు నుంచి నాలుగు సార్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఉదయం పూట ఇచ్చేటువంటి నీటిలో గ్లూకాన్ డి పౌడర్ ఇవ్వడం వల్ల వాటికి మంచి శక్తి లభిస్తుంది కోడి పిల్లలకు. అలాగే మధ్యాహ్నం ఇచ్చే నీటిలో మల్టీవిటమిన్ ద్రావణం ఇవ్వడం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి పిల్లలు బాగా జబ్బులు లేకుండా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే సాయంత్రం పూట స్వచ్ఛమైన పరిశుభ్రమైన మంచినీటి మాత్రం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇలా చేయడం వల్ల ఈ మన కోడి పిల్లలు తిన్నటువంటి తిండి సరిగా పట్టి ఎలాంటి జబ్బులు లేకుండా మంచి ఎఫ్సిఆర్ వచ్చి మనకు ఈ కోళ్ళ పరిశ్రమలో మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అలాగే ఈ నీటిని అందించేటువంటి పాత్రలను కూడా మనము శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు కూడా ఈ పాత్రను క్లీన్ చేయాలి, లేదంటే జబ్బులు వచ్చేదానికి అవకాశం. మరిన్ని వివరాల కొరకు AP State Hatchery, Utukuru, Kadapa వారిని సంప్రదించండి.